రైతన్న కండగా రోడ్డెక్కారు BRS నేతలు. ధాన్యం కొనుగోళ్లపై రైతన్నకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపట్టారు.
Telangana వ్యాప్తంగా BRS శ్రేణులు రోడ్డెక్కాయి. గులాబీ నేతలంతా నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ అన్ని జిల్లా కేంద్రాల్లో రోడ్లపై బైఠాయించి ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నిరసన గళాన్ని వినిపించారు. రైతుల ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ తడిచిన ధాన్యం మొత్తం ప్రభుత్వమే కొనుగోలు చేయాలన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా క్వింటాల్ ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందంటూ రాష్ట్ర వ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చారు BRS అధినేత కేసీఆర్. అన్ని జిల్లాల్లో రైతులకు అండగా నేతలు నిరసన తెలపాలంటూ దిశానిర్దేశం చేశారు. ఈ మేరకు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో జిల్లా కేంద్రాల్లో నల్ల బ్యాడ్జీలు ధరించి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి నిరసన ర్యాలీలు చేపట్టారు BRS క్యాడర్. ప్రభుత్వం రైతుల్ని వెంటనే ఆదుకోకపోతే ఆందోళనల్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయాక మరో మాట మాట్లాడడం సరికాదంటూ సీఎం రేవంత్ పై ఇటు రైతులు అటు BRS నేతలు నిప్పులు చెరిగారు. నిజామాబాద్, వరంగల్, మంచిర్యాల, సిద్దిపేట జిల్లాల్లో BRS శ్రేణులు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా రాస్తారోకోలు నిర్వహించారు. పలువురు ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు సైతం రైతులకు అండగా నిరసన ర్యాలీల్లో పాల్గొన్నారు. ప్రభుత్వ తీరు మారకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఐదు వందల బోనస్ వెంటనే, అన్ని రకాల పంటలకు ఐదు వందల బోనస్.